నా పేరు ప్రవీణ్ అండి. మాది పామర్రు మండలం యల్కూరు గ్రామం. సార్ని మా వైఫ్ ఫ్రెండ్ పరిచయం చేసిందండి. ఫస్ట్లో నేను అంతగా నమ్మలేదు సార్ని. తర్వాత ఆయన 41 రోజు నా పేరు మార్చి రాయమన్నారు. దానివల్ల నా వ్యాపారం కొద్దిగా మెరుగ్గా అనిపించింది. తర్వాత మేము చాలా రోజులు సంతానం లేక బాధపడ్డాము. సార్ దగ్గరికి వచ్చాక సార్ కొన్ని మంత్రాలు ఇచ్చారు. అవి చేయడం వలన మాకు ఒక ఆడపిల్ల పుట్టింది. ఆ అమ్మాయి పేరు కూడా న్యూమరాలజీలో సారే సెట్ చేశారు, అక్షయ చంద్రిక. తర్వాత ఫరం పేరు మార్చాము. మా ఫరం పేరు శ్రీ అక్షయ ట్రేడర్స్ అని సారే చేశారు. దాని వలన మాకు వ్యాపార అభివృద్ధి జరిగింది. సార్ని ఒక న్యూమరాలజిస్టే కాదు, ఆయన మాకు అన్ని విధాలా ఆయన ఒక గురువు.
ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో, జీవితంలో ఉన్నతంగా ఎదగాలనుకుంటున్నారో, ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో 1 to 1 section ఒక్కసారి వచ్చి చూడండి. మీ జీవితాలలో అద్భుత ఫలితాలు పొందగలుగుతారు. మన విజయవాడ బ్రాంచ్లో కానీ హైదరాబాద్ బ్రాంచ్లో కానీ ఎవరైనా కానీ పర్సనల్గా మీరు వచ్చి కలిసి మాట్లాడి మీ జీవితం గురించి తెలుసుకుని దానికి ఎలా చేయాలో రెమెడీస్ కూడా తెలుసుకుని ఆచరిస్తే విశేష ఫలితాలు వస్తాయి. దీనితో పాటుగా ఆన్లైన్ అపాయింట్మెంట్స్ కూడా ఉన్నాయి.
మీ జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోండి. వెంటనే JKR గురువు గారి అపాయింట్మెంట్ తీసుకోండి. మీ జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోండి. వెంటనే JKR గురువు గారి అపాయింట్మెంట్ తీసుకోండి.